మకర రాశి వారికి జూలై 25, 2025 ఒత్తిడి ఎక్కువగా కనిపించే రోజు. మీరు ప్లాన్ చేసిన వాటిలో కొన్ని జరగపోవచ్చు, కానీ దీన్ని ఓ పరీక్షగా తీసుకుంటే విజయం మీదే. ఉద్యోగాలలో కొన్ని నిర్ణయాలు మీకు నచ్చకపోవచ్చు. నిశ్శబ్దంగా స్పందించడం ఉత్తమం. సహచరులతో టెన్షన్ రాకుండా జాగ్రత్త. వ్యాపారాల్లో పెట్టుబడి అంశాలను చిక్కులు తలెత్తుతాయి. ముఖ్యంగా లోన్ లేదా షేర్ మార్కెట్స్ పెట్టుబడులు విషయంలో గమనంగా ఉండాలి. అసహనంతో నిర్ణయాలు తీసుకోవద్దండి. ఆరోగ్యపరంగా డీహైడ్రేషన్, ఒత్తిడికి సంబంధించిన లక్షణాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఎక్కువగా నీరు తాగండి. శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. కుటుంబ సభ్యులతో కొన్ని మాటలు అపార్థం కావచ్చు. ప్రేమలో ఉండేవారు తక్కువ మాటలతో ఎక్కువ అర్థాలు తీసుకుంటారు, జాగ్రత్త. ఈ రోజు మీకు శుభ సమయం సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషముల వరకు. లక్కీ కలర్ బూడిద రంగు. లక్కీ నెంబర్ 6. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.